నేను ఎండి రజబలి అని సీనియర్ మైనింగ్ సర్దార్గా రామగుండం బొగ్గు గనుల్లో జీడీకే సెవెన్ ఎల్పిలో మైనింగ్ సర్దార్గా చేసి రిటైర్డ్ అయ్యాను. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి అనుకోకుండా నాకు చాలా సమస్యలు వచ్చి పడ్డాయి, జారిపడ్డాను. హాస్పిటల్ చాలా గొప్పది అనేటువంటి పద్ధతిలో నేను హాస్పిటల్కి వెళ్ళిన, అయితే వాళ్ళు ఇచ్చినటువంటి ట్రీట్మెంట్ ప్రకారం నేను నెల రోజులు కూడా మంచాలే పడ్డా, నడవలేకపోయినా. ఒక సంవత్సరం మూడు నెలల వరకు నడిచాను. కొంచెం నొప్పి లేస్తే నేను సింగరేణి హాస్పిటల్లో టెస్టింగ్ చేయించుకున్నా. దాంట్లో బెండ్ అయింది, రాడ్ బెండ్ అయిందని తెలిసింది. మళ్ళీ కలిశాను, సార్ మరి నాకు ఇట్లా బెండ్ అయింది అనే విషయం చెప్తే వాళ్ళు ఇంకొక లక్ష ఎనభై వేల రూపాయలు ఇవ్వండి, మేము సరి చేస్తామనేటువంటి పద్ధతి చెప్పారు. వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ప్లానింగ్ కూడా అంతా చాలా తప్పుగా ఉన్నది. నా మిత్రులందరూ కలిసి మంచి డాక్టర్లు లేరా అని వెతికితే అప్పుడు రెనా హాస్పిటల్కి వెళ్ళమని నా ఫ్రెండ్స్ అందరూ కలిసి చెప్తే నేను ఇక్కడికి వచ్చిన ట్రీట్మెంట్ తీసుకున్నా. అయితే నాకు దాదాపు ఇప్పుడు నా కాలు పరిస్థితి చూస్తే అప్పుడు నెల రోజులకు కూడా నడవడానికి చాలా కష్టం ఉన్నది. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ కాలు పైకెత్తడానికి ఉంది. అప్పుడు చేసిన ఆపరేషన్లో ఆ పాదం కింది భాగం పట్టుకోవడానికి థెరపీ, ఫిజియోథెరపీ వాళ్ళకు పట్టుకోవడానికి కూడా వాళ్ళకు వీలు కాలేదు. నాకు నొప్పి లేసింది, చాలా కష్టమవుతుంది. ఈ సార్కు వందనాలు, వీళ్ళ ఆర్గనైజేషన్కి అందరికి వందనాలు. స్టాఫ్ అందరూ నాకు ఎంతో గొప్పగా సహకరించారు. ఇంకా అనేకులు, నేను నాకు ఈ విషయం తెలియక నేను టూ ఇయర్స్ లైఫ్ పాడు చేసుకున్నా, ఎక్కడెక్కడికో తిరిగిన, ఆర్థికంగా తర్వాత కొద్దిగా శారీరకంగా నేను చాలా ఇబ్బంది పడ్డా. నా మిత్రులు స్నేహితులందరూ ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని సంతోషంగా సుఖంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.